పవయ మురళీ మోహన వినీల మేఘ శ్యామ కరుణ చూడవయ పరము చూపవయ మురళీ మోహన వినీల మేఘ శ్యామ కరుణ చూడవయా.
అది బాబా ఘంటసాల పాట ఇది. కరుణ చూపవయ్యా
మనసు నీ పైన మరలిన చాలుగా, మనసు నీ పైన మరలిన చాలుగా, పులులే జింకలయి లెంకలుగా మారుగా, పులులే జింకలయి లెంకలుగా మారుగా, నిరుపమ లీలా నిలయా దయామయా కరుణ చూడవయ వరము చూపవయ మురళీ మోహన వినీల మేఘ శ్యామ కరుణ చూడవయా.
కరుణ చూడు చూడు చూడు.
మదిలో నీ స్మరణ సలిపిన హాయిగా, మదిలో నీ స్మరణ సలిపిన హాయిగా, బ్రతుకే తీయనయై వెన్నెలయై కాయుగా, బ్రతుకే తీయనయై వెన్నెలయై కాయుగా, త్రిభువన పావన చరణ సనాతన కరుణ చూడవయ వరము చూపవయ మురళీ మోహన వినీల మేఘ శ్యామ కరుణ చూడవయా.
తాగుతూనే ఉన్నా. మళ్ళా మళ్ళీ ఒకసారి సెట్ చేయి. చూపవయ్యా కరుణ చూపవయ్యా. వా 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 వా.
రాధే గోపాలకృష్ణ రాధే గోపాల.
రాధే గోవింద కృష్ణ రాధే గోపాల కృష్ణ రాధే గోవింద కృష్ణ రాధే గోపాల, కనులకు విందుగా కనిపించవయ్య కృష్ణ, కనులకు విందుగా కనిపించవయ్య కృష్ణ, రాధే గోవింద కృష్ణ రాధే గోపాల కృష్ణ.
ఆ, నిన్న ఒకటి మనం చెప్తాం కదా అడప, అది కీర్తన అది.